రైట్ సార్, ఇక్కడ ఇదే విషయానికి వస్తే దీని అంతటి వెనుక ఉన్న ఈఓ ఎవరైతే ఉన్నారో ధర్మారెడ్డి ఇంతవరకు
ధర్మారెడ్డి కదమ్మా, అధర్మారెడ్డి అని పిలువు, ధర్మారెడ్డి అని ఎందుకు పిలువు?
ఆయన ఇంతవరకు బయటకు వచ్చి స్పందించిన పరిస్థితి లేదు. ఇక వైవి సుబ్బారెడ్డి చూసుకుంటే హైకోర్టులో ఒక రకంగా పిటిషన్ వేశారు, సుప్రీంకోర్టులో ఒక రకంగా వేశారు. ఇక ఈరోజు పొన్నవోలు వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. అలాగే నిన్న రోజా కూడా మాట్లాడారు. భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం వచ్చి తిరుపతిలో మరి ఆయన తడిబట్టలతో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఆయన ఇంతవరకు చేశారో లేదో తెలియదు, కానీ ప్రమాణం అయితే చేస్తున్నారు అంటున్నారు.
నువ్వు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు ప్రమాణాలు ఎవరు నమ్ముతారు చెప్పు? అవన్నీ దొంగ ప్రమాణాలు కదా. ఇప్పుడు అతను భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి కమ్యూనిస్టు కాదని వాడిని చెప్పమానండి. ఈ కన్వర్షన్ కరప్టెడ్, ఇప్పుడు కంటామినేటెడ్. నేను ఊరక ఈ పదాలు ఉపయోగించడం లేదు. ఒకటి కరప్షను చేసినవా లేదా, తర్వాత నేనేమంటున్నాను కన్వర్షన్ అయినవా లేదా, పాయింట్ 2. నీ నీ యొక్క డాటర్ మ్యారేజ్ దానికి ఎగ్జాంపుల్ లైవ్ ఉంది, దొరికిపోయిన దొంగవే నువ్వు. తర్వాత కంటామినేటెడ్. కంటామినేటెడ్ అంటే ఏంది? పవిత్రమైనటువంటి దేవుని ప్రసాదంలో ఈ లడ్డులో ఇటువంటి కొవ్వెక్కి, మదపటేనుగులు కొవ్వెక్కి ఈ కొవ్వు బ్యాచ్ అంతా చేసి ఎనిమిల కొవ్వు కలిపినటువంటి గీ సప్లై చేశారు కదా, ఇది తీవ్రమైన నేరం. సో దీనికి వీళ్ళు అనుకుంటున్నారు ఏం కాదులే అని, కానీ చాలా కఠినాటి కఠినమైన శిక్షలు పడతాయి. ముందరుంది ముసళ్ళ పండగ, తొందరెందుకు? వీళ్ళు కప్పెట్టారు ఇన్ని రోజుల నుంచి. 4 సార్లు విజిలెన్స్ కమిషన్ నోటీసులు ఇస్తే సుబ్బారెడ్డి హాజరుకాల, మీరు పీకేదేంద్రా నన్నని చెప్పి ఐదోసారి ఇంకా అరెస్ట్ చేస్తారన్న భయంతో కోర్టుకు పోయిండు. అసలు రైటే లేదు, విజిలెన్స్ వాళ్ళు నన్ను ఎంక్వైరీ చేయకూడదు, ఏ ప్రభుత్వ అధికారైనా నీకు నోటీస్ ఇస్తే రమ్మంటే మూసుకొని పోవాలా, అది చెప్పద్దు చట్టం. నీ యొక్క బాధ ఏందో నువ్వు చేయింది చెప్పాలా. నేను పోను అంటే రేపు వస్తుంది కదా, తొందరపడింది, నేను చెప్పిన మాట చూడండి, మూసుకొని పోమంటది హైకోర్టు. పోయి ఎంక్వైరీకి నువ్వేం తప్పు చేయలేదు కదా ఎంక్వైరీ అంటే. అంటే ఈ కన్వర్షన్ కరప్ట్, ఈ కంటామినేటెడ్, ఈ జాతి అంతా అసలు మీకు అర్థం కాలేదు. డిఫెన్స్లో ఉన్న అధర్మారెడ్డిని ఎందుకు పెట్టిండో తెలుసా? తెలుగు ప్రజలు అర్థం చేసుకోండి. ఈయన ఏం చేసేవాడంటే ఒక బ్రోకర్గా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎట్ట బ్రోకర్గా వాడుకున్నాడో కూడా నేను చెప్తా. ఈడు ఏం చేసేవాడంటే నెలకొకసారి, ఇప్పుడు వాడు ఫ్లైట్ టికెట్లన్నీ బయటికి తీయాలి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు చుట్టూ తిరుగుతున్నాం కానీ ధర్మారెడ్డి ఎప్పుడెప్పుడు ఫ్లైట్లు ఎక్కి ఎక్కడెక్కడికి పోయిండు. ఈడేం చేశాడంటే జగన్ ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్నటువంటి జడ్జీలందరినీ కలవటానికి, గవర్నర్లను కలవటానికి ఈడేం చేశాడంటే ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో, ఒక సాలవా, తర్వాత ఈ లడ్డు ఎత్తుకొని పోయాను, జగన్మోహన్ రెడ్డి పంపించండి సార్ అని ఇచ్చేవాడు. అట్టా ఈడేం చేసిండంటే పరిచయాలు ఏర్పరచుకొని జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న దాంట్లో అవినాష్ రెడ్డికి బెయిల్ రావటానికి కూడా ఒక స్వామీజీ ఫ్లైట్లో వచ్చిండు కదా, విజయవాడ వచ్చి కలవటం, తర్వాత ఆయన వెళ్ళిపోవటం, తర్వాత ఏడా అసలు వాడు పోకుండానే కోర్టుకు పోకుండానే బెయిల్ తెచ్చిన మగోడు వాడే. అందువల్ల యధర్మారెడ్డిని వాడుకున్న దేనికి? వెంకటేశ్వర స్వామికి సేవ చేయడానికి కాదు వాడుకున్నది యధర్మారెడ్డిని. వెంకటేశ్వర స్వామిని పరిపాలన చేయరా అని వాడిని ఈఓగా పెట్టుకున్నది అందుకు కాదు. వీడు ఏంటంటే ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించడానికి అన్ని రాష్ట్ర గవర్నర్లకి, సుప్రీంకోర్టు, హైకోర్టులో ఉండే జడ్జీలకి వీడిని ఇప్పుడు వాడి ఫ్లైట్ టికెట్లు అన్నీ బయటికి కానీ గుంజితే మొత్తం తేటతెల్లం అయిపోద్ది.
చార్టర్డ్ ఫ్లైట్స్ అంటారు.
ఆ ఫ్లైట్ ఎప్పుడు ఎక్కడెక్కడ ఎగిరింది మొత్తం మనకి ఏవియేషన్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, అది లోడాలా. ఇప్పుడు తేంతు టెట్టా కదిలిచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అది లోడితే ఎంత సిగ్గుమాలతనంగా చెప్తారంట అమ్మాయిలా. ఇది రికార్డు. ఒరే సుబ్బారెడ్డి కల్తీ రెడ్డా, ఇది ఎవరురా? వైవి సుబ్బారెడ్డిని బాగా చూడండి, వీడి పేరు వైవి సుబ్బారెడ్డే కదా. సిగ్గు లేకుండా సంతకం పెట్టి బోర్డు మీటింగ్ పెట్టి నామ్స్ వైలేషన్ చేసి నువ్వారా మాట్లాడేది దరిద్రుడా దరిద్రుడా అని ఇక్కడ క్లియర్గా ఉంది. అరే బాబు ఎవరైనా పోయి చూసుకోండిరా బాబు. ఇదిగో ఐటెం నెంబర్ 371 కింద నీట్గా ఇచ్చారమ్మా. ఇక్కడ ఏంది పేజీ నెంబర్ 500. ఇక్కడ నీట్గా ఇదిగో ఏడుందో చూడండి, ప్రొక్రూట్మెంట్ ఎవరెవరు ఉండాలా ఇక్కడ మొత్తం కూడా dairy expert and professional expert in IIM Lucknow, Indian Institute of Medical, Indian Institute of Management Lucknow వాళ్ళు, TTD officials. వీళ్ళెవరు 7 5 మంది అమ్మ. ఈ 5 మందిలో ఫస్ట్ సెక్షన్లో the superintendent engineer 1 TTD Tirupati, the general manager procurement purchase department TTD Tirumala Tirupati Devasthanam Tirupati. తర్వాత మూడో వాడెవడు? The director SVGS Tirumala Tirupati Devasthanam Tirupati. The deputy executive officer Shri TT అంటే తిరుమల సంబంధించింది. తర్వాత హెల్త్ ఆఫీసర్ TTD Tirumala. తర్వాత 2 ప్రొఫెషనల్ వచ్చి professor S Venkatramaiah, professor IIM Lucknow. ఇక్కడ క్లియర్గా వచ్చింది వెంకట్రామయ్య. తర్వాత external committee members Shri M Vijayabhaskar Reddy, dairy expert Hyderabad, cow ghee committee member. తర్వాత రెండోది వచ్చి doctor K Jayarajarao, principal scientist ICAR National Institute of Southern Region Station, Adugodi, Bengaluru ఉన్నారుగా. వాళ్ళు కండిషన్స్ ఏడు ఇచ్చుంటే నీట్గా ఇచ్చేసి ఉంటే దాదాపుగా ఇదిగో కండిషన్ నెంబరు 18, కండిషన్ నెంబరు 19, 20, 21, తర్వాత 72, ఇవన్నీ వైలేషన్ ఎవడు రాని ఎవడు చేసిండ్రా సుబ్బారెడ్డి? ఎవడురా చేసిందా సుబ్బారెడ్డి వైలేషను? ఈ కండిషన్స్ అన్ని ఎవడు వైలేషన్? ఎవడిని ముంచటానికి రా నువ్వు?
సుబ్బారెడ్డి సంతకాలు పెట్టి ఈ విధంగా దొరికిపోయిన దొంగల ఇళ్ళు, ఈ దొంగలు దొరికిపోయి తేలుగుట్టిన దొంగల్లాగా మాకేమి తెలియదంటే ఊరకుండాలనా?
విజిలెన్స్ ఎంక్వైరీ అంటే అందుకే భయపడుతున్నారు అనుకో.
ఎందుకమ్మా భయం ఎందుకు? తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? నిలబడరా, నికాలసుగా నిలబడు. వీళ్ళు ఏంటంటే కన్వర్టెడ్ క్రిస్టియన్ బ్యాచ్కి దేవుడంటే భయం ఉండదు. ఈ దేవుడంటే భయం లేదు కాబట్టి దొంగ ప్రమాణాలు ఎన్ని ఏం చేస్తారు? ఒరిజినల్ ప్రమాణ పత్రాలు బయటకు వచ్చేసినాయిగా, ఇంకేంది? నువ్వు దొరికిపోయిన దొంగవే కాబట్టి నిన్ను శిక్షించాలా? ఎందుకు లేట్ చేస్తుంది గవర్నమెంట్? తక్షణం అరెస్ట్ చేసి బొక్కలో పెట్టి నా మక్కిలు ఎరగదీస్తే, ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే తర్వాత చూసుకోవచ్చు, వాళ్ళకి పూజ చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంటు ఇమీడియట్గా టేక్ ఇమిడి కస్టడీలోకి తీసుకొని అరెస్ట్ చేసి జైల్లో పెడితే,
అంటే ఇప్పటికే సిట్ ఎంక్వైరీ అయితే వేసింది కదా, ఈ సిట్
ఇప్పుడు సిట్టు వాళ్ళు రిపోర్ట్లు చేసేందుకు ఒక రిపోర్ట్, ల్యాబ్ రిపోర్ట్ రావాలంటే వరకు ఉందా? అది తెలుసా? ఇప్పుడు ఒకటి చెప్తానమ్మా నేను, ఇక్కడ మనం క్లియర్గా చెప్పారు. FSMS ఏమంటారు? Food safety management system, ISO 22000. తర్వాత FSSAI, food safety and standards authority of India. తర్వాత HACCP, నిందా చెప్పాను, hazard analysis and critical control points. ఒక 7 ప్రిన్సిపల్స్ ఉంటాయి దాంట్లో. కండక్ట్ ఆఫ్ హజార్డ్ అనాలిసిస్, తర్వాత ఏంది? Identify the critical control points, determine the critical limits, define monitoring procedure, implement corrective actions, establishment verification procedure, creative records keeping procedure. ఇది తీయాలంటే ఎంత టైం పట్టుద్దా? అట్టనంగానే తొసద్దా? రావు. మినిమం రిపోర్ట్ తీయాలి. ఒక బెడ్ శాంపిల్ ఇస్తే ఎంత టైం పడుతుందా రిపోర్ట్లు బయటికి తీయాలంటే? అదే మనకి థైరాయిడ్ టెస్టులు చేయాలంటే ఎంత టైం పడుతుందా? అట్లా ఈ రిపోర్ట్లన్నీ బయటికి తీయాలంటే మినిమం వారం రోజులు పడుతుంది.
అంటే ఎంక్వైరీ చేయకుండా ఇప్పుడు సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఆధారాలతో సహా బయట పెడితేనే ఇప్పుడు రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు ఇలా చేస్తోంది కూటమి ప్రభుత్వం, ప్రచారం చేస్తోంది. అలానే ఎంక్వైరీ లేకుండా శిక్షలు వేస్తే అసలు వైసీపీ ఊరుకుంటుందంటారా?
ఏ వాడు ఊడమ్మా, వాడు యువజన అది శృంగార రసిక కామ పార్టీ వైసీపీ ఏంది దాని పేరు అది, యువజన శృంగార రసిక కామ పార్టీ. వాళ్ళు అందరూ వాళ్ళు అంటే కామాంధుల పార్టీ అది. అందువల్ల ఏంటంటే వీళ్ళు చెప్పే మాటలు, ఇప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుని తప్పుపడదామా? ప్రపంచంలోనే పేరున్న కన్నా ల్యాబ్ ఉందాడా? నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు తప్పు చేసిందని నిరూపిస్తారా ఇప్పుడు మీరంతాను?
సో ఆ బోర్డు ఇచ్చిన దాన్ని బట్టి చంద్రబాబు గారు మాట్లాడుతుంటే మరి ఎందుకు ఈ సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, ఐవైఆర్ కృష్ణారావు కావచ్చు, మరి ఇప్పుడు పొన్నవోలు కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు?
విశ్వాసం గల కుక్కలు కదమ్మా. ఇప్పుడు విశ్వాసం గల కుక్కలు ఏం చేస్తాయి? తిన్న బిస్కెట్లకి విశ్వాసం చూపిస్తుండే, తిన్న సొమ్ముకి విశ్వాసం చూపించాలి కదా, అందువల్ల వేసిన బిస్కెట్లకి విశ్వాసం చూపిస్తున్నారు. నేను అది మాత్రం చెప్పను. ఇప్పుడు తప్పు పట్టండి, నేషనల్ వాళ్ళు కూడా వస్తారు కదా, అమ్మా ఈ సర్టిఫికేట్ ఎవరు ఇచ్చారంటే వాళ్ళు చెప్తారు కదా, రేపు వచ్చే lab national dairy development board వాళ్ళు వచ్చి చెప్తారుగా, ఇది మేము ఇచ్చిన సర్టిఫికేటే, మేము ఇచ్చిన టెస్టింగే. ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఒకటి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇప్పటికైనా మేల్కొన్నారు ఇన్నేళ్లకైనా. ఇంత పెద్ద సంస్థానం, ఇన్ని వందల కోట్లు, ఇంత లక్షల కోట్ల ఆస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి పేరు మీద ఒక సొంత డైరీ పెట్టుకోలేకపోయింది. పాయింట్ 1. ఇవాళ చిత్తూరు జిల్లా కానీ రాయలసీమ జిల్లాలో ఇంటికి 2 ఆవులు ఇస్తే సొంత డైరీ పెట్టుకొని సొంత ల్యాబ్ పెట్టుకునే కెపాసిటీ లేదమ్మా తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది? దేవదేవుడు డబ్బులన్నీ ఈ దొంగలు తినేదానికంటే ఒరే మీ పాలక మండలి సభ్యుల్లో ఈడీ సిబిఐ కేసులు లేని వాళ్ళు ఒక్క తీహార్ జైల్లో ఉన్నోడు కూడా పాలక మండలి సభ్యుడు అయిపోయింది కదమ్మా. శరత్చంద్రారెడ్డి అమ్మోడా తీహార్ జైల్లో ఉన్నోడు, లిక్కర్ ఢిల్లీ స్కాములో కేసీఆర్ కూతురు అరవింద్ కేజ్రీవాల్ వాడు ఎట్ట తిరుమల తిరుపతి బోర్డు మెంబర్ ఎట్టయింట్రా వాడా? ఇప్పుడు సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయి కదా, అవునా కాదా? ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నోళ్ళు ఎర్రచందనం స్మగ్లర్లు అందరూ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో పెట్టుకొని బోర్డు బాగా ఉంటుందంటే ఎట్టా ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. వాడు అంటున్నారు ఏంటంటే వాళ్ళే అంటున్నారు 1200 1600 పెట్టేనేమో దేవుడు, వాళ్ళే చెప్తున్నారు. గుమ్మడికాయల దొంగ ఊరు అంటే భుజాలు దౌడుకున్నట్టు వాళ్ళే బయటపడిపోయారు. లేదు లేదు నైవేద్యాలకు సపరేట్ గీ వాడాము, మనుషులకు మాత్రం ఇది పోసాము అని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. ఆమె చెప్పింది కదా నిన్న రింగు రింగుల రోజా ఏం చెప్పింది? దేవదేవుడికి సపరేట్గా వాడాము అన్నారు. అంటే దేవుడికి ఇచ్చిన నైవేద్యం వేరు. ఇప్పుడు చట్టం ముందు అందరు సమానం అంటారు కదమ్మా, దేవుడు ముందు కూడా అందరు సమానమే కదా. దేవుడికి భక్తులు పేదోడు కోటీశ్వరుడు అని చూస్తాడా? అందరిని ఒకే విధంగా చూస్తాడు కదా దేవుడు కూడా. వీళ్ళు ఏం చేస్తారు, మేము దేవుడికి ఇచ్చినటువంటి నిత్యం చేసే కైంకరాలకు 1600 పెట్టుకున్నాం గియ్యి, ప్రజలకి ఇచ్చేది మాత్రం భక్తులకి ఇచ్చేది మాత్రం 320 రూపాయలు పెట్టుకున్నామని దొరికిపోయారు. దొరికిపోయిన దొంగలు ఆడే దొరికిపోయారుగా. అందువల్ల ఏంటంటే ఈరోజు అర్థం చేసుకోవాలంటే ఎప్పుడో అంటే గ్రహచారం ఏదో మారేతో కుదా కేకరే కానీ ఉర్దూలో సాగుతుంది. అందువల్ల ఏంటంటే వాడు చేసిన పాప కర్మములకన్నిటికీ ఆ పాపాత్ముడు చేసినటువంటి ఫలితం అనుభవించడానికి దేవుడు చూస్తా ఊరకుండడు. అందువల్ల ఏం చేసిండు, వాడు చెయ్యరాని తప్పులన్నీ చేశాడమ్మా. నేను సింపుల్గా చెప్తా, నవరత్నాలు నవరత్నాలు అంటాడు కదా, అందరికి నవరత్నం ఆయిల్ రాసిండు, నేను రైతు భరోసా ఇచ్చాను అని అంటాడా కాదా? అంటాడా లేదా?
రైతు భరోసాలు ఎన్నోటే చెప్పనా తల్లి, వాడు మాయిగాడని చెప్పేదానికి, మోసగాడని చెప్పేదానికి, వాడు కల్లుడు అని చెప్పేదానికి, కాకరి అని చెప్పేదానికి. నేను చెప్పను బొత్స సత్యనారాయణ, ఈ బయటకు వచ్చిన రోజమ్మని అందరూ చెప్పను. రైతు భరోసా అంటే తల్లి ఇది ఒక్క పాయింట్ అర్థమైతే వాడు కాకరి అని నేను నిరూపిస్తా ఇప్పుడే. వాడు మేనిఫెస్టోలో ఏం చెప్పాడంటే, ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం, పంట వేసే సమయానికి మే నెలలో 12,500 చొప్పున ఇస్తాం అన్నాడు. ఒప్పుకుందాం. ఏంది 67,500 అయింది వాళ్ళ లెక్క ప్రకారమే. 30,000 సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, 37,500 ఇచ్చిండు, 12,500 బొక్క పెట్టిండు దాంట్లో. ఫస్ట్ దాంట్లో అదొక్కటే వాడు ఇచ్చింది. దాని కింద ఉన్న అన్నీ చెప్పడం మళ్ళీ దాని కింద ఎన్ని ఉంటాయి అంటే దాదాపుగా ఒక 12 ఉంటాయి పథకాలు. రైతు భరోసా అంటే డబ్బులు ఇవ్వడం ఒక్కటే కాదు, ఇంకా 12 పథకాలు ఉన్నాయి. వాటిల్లో 4,000 కోట్లతోటే ప్రకృతి విపత్తు సహాయ నిధి ఏర్పాటు చేస్తామండు. రూపాయి చేసిన ప్రకృతి విపత్తు నిధుల్లో గుంజేసుకొని నాకేసిండు తర్వాత ఇంకోటి 3,000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి పంట వేసే ముందే రేట్లు కూడా ప్రకటిస్తాం, గిట్టుబాటు ధర గ్యారంటీ ఇస్తాం.
2,000 కోట్లు బాకీ.
నీ చేతిలో ఉందరా గిట్టుబాటు ధర ఈ టైంకే? 3,000 కోట్లు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి గ్యారంటీ, సెంట్రల్ గవర్నమెంట్ పంటలకి గ్యారంటీ నిధి ఇచ్చేది, బోనస్గా ఇవ్వాల ఏదన్నా రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తే. 3,000 కోట్లు పెట్టిండా? ఇది ఎప్పుడన్నా మాట్లాడిండా వాడు కాకరిగాడ? కాకరి అంటే మాయిగాడని. ఇంకా చెప్తాను సార్, రైతులకి వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం, రైతులకు ఉచితంగా బోర్లు వేస్తాం. ఏడేసినవురా? ఏ నియోజకవర్గంలో వేయించినవురా నువ్వు ఉచితంగా బోర్లా? పాదవరారమ్మా ఉదయగిరి నియోజకవర్గానికి ఒక్క బోరు చూపిద్దురారా 8 మండలాల్లోన.
రోడ్డు అటు నుంచి స్మార్ట్ మీటర్ల మీద భారీ కుంభ.
అదే ఇంకా చెప్తా ఉండమ్మా ఈడు వ్యవహారము. వ్యవసాయానికి పగటిపూట 9 గంటల ఉచిత కరెంటు, ఆక్వా రైతులకు కరెంటు ఛార్జీ యూనిట్కి రూపాయి 50 పైసలకి ఇస్తాను. ఒరే నా కొడక, ఎప్పుడన్నా ఇచ్చినవరా నువ్వు రూపాయి 50 పైసలకి ఆక్వా రైతులను అడగదంపా? ఒక్కొక్కడు 2.5 రూపాయి 3.5 రూపాయి ఆక్వా రైతులు కట్టింది. అర్థమైపోయిందా? ఇంకా చూడు దీంట్లో ఇంకా చేత, ప్రతి నియోజకవర్గంలో శీతల గిడ్డింగులు, గోదాములు అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అన్నారు. ఏడగట్టినవరా అబ్బాయా గిడ్డంగులా? ఏ నియోజకవర్గంలో 75 నియోజకవర్గంలో నువ్వు కట్టిన గిడ్డంగులు చూపిరా, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతాడు, ఒక్క యూనిట్ చూపించరా. తర్వాత చూడు ఇంకా చూపిస్తా. మొదట ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం, రెండో ఏడాది నుంచి సహార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకి లీటర్కి 4 రూపాయలు ఇస్తానన్నాడు. అంటే 4 రూపాయలు ఇయ్యకపోగా సహకార రంగంలో ఉన్న డైరీలు మొత్తం అమూల్ డైరీ గుజరాత్ తోటి గట్టబెట్టినటువంటి నీచుడు కదీడా, నికృష్టుడు కదా, దుర్మార్గుడు కదా. ఇవన్నీ చెప్పరు. రైతు భరోసాలు ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఉందమ్మా, ఇక్కడ వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్డు ట్యాక్స్ రద్దు చేస్తాం, టోల్ ట్యాక్స్ రద్దు చేస్తాం. చేసినా చేసిన అంటారు బాయ్ నువ్వు. తర్వాత ఇంకా ఇంకోటి ఉంది, పంటల బీమా గురించి రైతులు ఆలోచించాలి పని లేదు, రైతన్న చెల్లించాల బీమా ప్రియం మొత్తం మేమే చెల్లిస్తాం. చెల్లించకపోతే చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో అడ్డం తిరిగితే, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడికి అడ్డం తిరిగితే అప్పుడు నైట్ నైట్కి నైట్ 12 గంటలకే అకౌంట్లో జమ చేశారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు నువ్వు చూపించి ఆడగట్టినావు అని చెప్పి పత్రాలు బయట పెడితే చంద్రబాబు నాయుడు నైట్ 12 గంటలకు వేశారు. అంటే ఇటువంటి నీచ నికృష్ట పనులన్నీ చేస్తా రైతు భరోసా అంటే అలా 13,500 కాదు రైతు భరోసా అంటే, రైతు భరోసాలో నేను చెప్పి నీ చేట భారతం అంతా ఉంది. ఇక్కడ ఏం చెప్పాడు, ప్రమాద లేదా ఆత్మహత్య చేసుకున్న రైతుకి 7 లక్షల రూపాయలు ఇస్తాం, అవి అప్పుల పాలు చెందకుండా చట్టం చేస్తాను. చేసిన చట్టమా? ఏం చేసిండు? పేదల భూములు కొట్టేయటానికే చట్టం చేసుకున్నాడు. పేదల భూములకు సరిహద్దు రాళ్ళు వేయటానికి, వాడు బొమ్మ వేసుకోవటానికి, వాడు సమాధి రాళ్ళు పెట్టుకోవటానికి 700 కోట్లు బొమ్మలు రాళ్ళు వేసిండు. అంటే ఈడు రివర్స్ టెండరింగ్, ఈడు పాలన అంత రివర్సు. అంటే వాడు రివర్స్గా ఆలోచిస్తాడు కదా, అందువల్ల అందరు కష్టపడి సంపాదించుకుంటాడు. ఈడు చోరు కదా, మహా చోరు కదా, ఈడు దొంగతనం చేసి కదా సంపాదించింది, కష్టపడి కదా సంపాదించిందా. ఒక గజ దొంగకి రాజ్యం ఇచ్చారు, ఒక గజ దొంగ పాలనలో ఇలాగే ఉంటుంది అని చెప్పగలను.